వినేష్ ఫోగట్ దేశంలో మారుమోగుతున్నటువంటి పేరు, తీవ్రమైన అన్యాయానికి కుట్రలకు బలైపోయిందని చెప్పి చాలామంది రోధిస్తున్నటువంటి పేరు కూడా. ఎంత దుర్మార్గం, ఎంత దారుణం, ఎంత దారుణం. తన దేశంలో రాజకీయాలు, తీవ్రమైనటువంటి వ్యవస్థలు, దరిద్రమైనటువంటి వ్యవస్థల మీద ఫైట్ చేసి ఆ రాత్రి పగలు రోడ్డు మీద పడుకొని, ఫుట్పాత్లలో పడుకొని కేంద్రం వాళ్ళకు తీసుకున్న కొన్ని నిర్ణయాల మీద వీళ్ళ జీవితాలు ఎట్లా నాశనం చేస్తున్నారో, ఏ విధమైన వేధింపులు ఎదుర్కొంటున్నారో అంత పెద్ద యుద్ధమే చేశా. సరే, ప్యారిస్ ఒలింపిక్స్కి వెళ్ళా, 64వ ర్యాంకర్, 1వ ర్యాంకర్ను మట్టి కరిపించా. టోక్యో ఒలింపిక్స్లో స్వర్ణ పతక విజేతను మట్టి కరిపించా. పతకం కన్ఫామ్ అయిపోయింది, నెక్స్ట్ పసిడిగానికి వచ్చేస్తుంది అని అందరూ గర్వపడుతున్న వేళ అమ్మాయిని చూసి 100 గ్రాముల బరువు ఎక్కువ ఉంది అని చెప్పి అనర్హురాలుగా ప్రకటించి ఒట్టి చేతులతో పంపించేస్తున్నారు. ఆమె సెమీఫైనల్లో ఏ క్యూబా రెజ్లర్ని అయితే మట్టి కరిపించేసిందో ఆ ఓడిపోయిన ఆమె ఇప్పుడు ఫైనల్లో పోటీలో పాల్గొనబోతూ ఉన్నారు. వినేష్ ఫోగట్ 100 గ్రాముల బరువు ఎక్కువ ఉందట. దేశంలో పెద్ద చర్చ జరుగుతుంది, కుట్ర ఉంది, కుట్ర ఉంది అని. ఏం మరి అది ఏమీ లేకుండానే పోటీల్లో పాల్గొన్నప్పుడు 100 గ్రాములు ఎక్కువ లేదు. క్వార్టర్ ఫైనల్లో గెలిచినప్పుడు, క్వార్టర్ ఫైనల్ పోటీలో పాల్గొని గెలిచినప్పుడు 100 గ్రాములు ఎక్కువ లేదు. సెమీఫైనల్లో కూడా పాల్గొని అప్పుడు గెలిచినప్పుడు 100 గ్రాములు ఎక్కువ లేదు. పతకం కన్ఫామ్ చేసుకుని ఫైనల్లో ఇంకా డెఫినెట్లీ ఒక పతకం కన్ఫామ్ అయిపోయింది, ఫైనల్లో స్వర్ణం, దాని మీద ఆశలు ఉన్నాయి. ఫైనల్లో స్వర్ణం వచ్చినా లేదు, ఇప్పుడు రజితంతో కాక సరిపెట్టుకున్న దేశంలో మొదటి రెజ్లర్గా రికార్డు పాయ రానికుండా చేశారు. ఎవరు చేశారన్నది ఎవరికి తెలుసు? ఏం కామెడీనా, తమాషానా? లేదంటే ఆ డాక్టర్లు ఎవరు, న్యూట్రిషన్ ఎవరు, ఆమెకి ఏం ఫుడ్ ఎట్లా కంట్రోల్లో ఉంచాలో తెలియదా? ఒక ఫైనల్ అప్పుడు అది ఫైనల్కి పోయినప్పుడు ఇవన్నీ వచ్చాయా? ఎవరు ఆ టీం ఎవరు? చూసుకోవడానికే కదా అంతా ఉన్నది. మరి పెరగడానికి కారణం ఎవరు? వాళ్ళు నిజంగానే పెరిగి ఉంటే 100 గ్రాములు అలో చేస్తారా అంటారు. మరి ఎందుకు చేయలేదో తెలియదు. న్యూట్రిషన్ ఎవరు, డైటీషియన్ ఎవరు, డాక్టర్లు ఎవరు, సప్లిమెంట్స్ ఇస్తున్నది ఎవరు? నీ పాసుగుల పాపం 50 కేజీల విభాగంలో పోటీ పడుతుంది. ఎక్కడ జుట్టు బరువు అవుతుందేమో అని చెప్పి జుట్టు కట్ చేయించుకుంది. ఎక్కడ రక్తం కొంచెం బరువు అవుతుందేమో అని చెప్పి ఒంట్లో నుంచి రక్తాన్ని తీయించేసుకుంది. అంత పెద్ద ఫైట్ చేసి చివరికి పసిడి పథకాన్ని ఒడిసి పట్టుకునేటప్పుడు ఎవరి కుట్రలకో బలైపోయింది, ఎవరి కుతంత్రాలకో బలైపోయింది.
రోజు రోజుకు రోజు రోజుకు దేని గురించి మాట్లాడాలో, అసలు ఎవరిని పాయింట్అవుట్ చేయాలో, ఎంత అన్యాయం, ఎంత దుర్మార్గం, ఎంత బాధ అనిపిస్తుంది. అంత పెద్ద ఫైటర్ ఈ విధంగా వెనుతిరిగే పరిస్థితి. ఈ వార్త తెలియగానే పాపం కుప్పకూలిపోయిందట. ఆసుపత్రిలో చేరారు, ఆరోగ్యం నిలకడగానే ఉందంటున్నారు. పార్లమెంట్లో విపక్షాలు కూడా పట్టుబట్టాయి, ఈ దీని మీద చర్చ చేపట్టాలి అని. స్పీకర్ ఒప్పుకోలే, పట్టుబట్టాయి. ఇంకా వాళ్ళు ఇంకా ఆందోళన చేస్తున్నారు, సభగానే వాయిదా పడ్డట్లుంది. ఏం మాట్లాడతాం?